Rotary Club of Vijayawada mid town పెద్దలందరికీ నమస్కారం. అందుట్లో అందరూ కూడా చాలా బాధ్యతాయుత స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళు. ఇప్పుడు కొత్తగా ఇవాళ రమేష్ బాబు గారు నాకు పరిచయం అయ్యారు. వారు రాగానే చెప్పింది ఏంటంటే, ఇంగ్లీష్లో ఇంకా నేను ఒక రోజైనా ఒక పూటైనా కమ్యూనికేషన్ స్కిల్స్ని బాగా డెవలప్ చేయడానికి కోచింగ్ ఇస్తాము అని చెప్పని అన్నారు. అట్లా ఒక్కొక్కళ్ళు సర్వీస్, సమాజానికి సర్వీస్ చేయాలి అనే దీంతో రోటరీ మిడ్ టౌన్ పనిచేస్తూ ఉంది. అట్లాగే పోకూరి శ్రీ శ్రీనివాసులు గారు మనకి ఒక కోర్స్కి స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. అట్లా ఎంవివి సత్యనారాయణ గారు అయితే ఒకటి అయిపోగానే మరొక దానికి అట్లా ఇప్పుడు ఇది మూడోది కదండి, మూడోది. చాలా గొప్ప విషయం అది, వారు అట్లా చేస్తున్నారు. అట్లాగే జగన్మోహన్ రావు అయితే ఎంటబడి ప్రతి కార్యక్రమాన్ని స్టార్ట్ చేయటంలో కానీ, అది మళ్ళా ముగింపు ఏ స్టేజ్లో ఉందనేది పర్సూ చేయటంలో కానీ జగన్మోహన్ రావు చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తూ ఉన్నారు. అట్లా ఇంకా ఇవాళ సాధు ప్రసాద్ గారు, సందీప్ గారు అధ్యక్ష కార్యదర్శులు రాలా, వాళ్ళు కూడా వస్తే బాగుండేది. సార్ నెక్స్ట్ అయినా మళ్ళీ ఇంకోసారి పిలుద్దాం. అట్లాగే విద్యార్థులందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. MB Vignana Kendram చాలా బహుముఖమైన కార్యక్రమాలని చేస్తూ ఉంది, మీ అందరికీ కొంతవరకు తెలుసు. ఇప్పుడు కంప్యూటరే కనుక తీసుకుంటే మన దగ్గర ఎప్పుడో ఉన్నటువంటి పాత కంప్యూటర్లు సరిగ్గా పనిచేయట్లేదు, ఇంకా దాని క్వాలిటీ పెంచాలని ఈ మధ్య రోటరీ మిడ్ టౌన్ సహకారంతో, సందీప్ గారి సహకారంతో పదకొండు సిస్టమ్స్ మళ్ళీ తీసుకున్నామండి. కాన్ఫిగరేషన్ కూడా బాగా మెరుగైన కాన్ఫిగరేషన్తో. అది తీసుకునేటప్పుడు బాలు గారితో మాట్లాడితే మన ఎంఎస్ ఆఫీసు, డిటిపి, తర్వాత టాలీ, ఈ మూడు ఎక్కువ ఫ్రీక్వెంట్గా నేర్ నేర్పుతూ ఉన్నాం. ఇప్పుడు బాలు గారు సి ప్లస్ ప్లస్ కానీ పైథాన్ కానీ మళ్ళీ డిమాండ్ వస్తూ ఉంది, అది కూడా నేర్పుదామని చెప్పి చెప్పారు. అందుకని మేమేం చేస్తామంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే కింద థీరీ ఒక సెక్షను ఒక రూము, ప్రాక్టీసు ఒక రూము, కొద్దిగా ఇరుగ్గా ఉన్నాయి. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ కింద వస్తుంది అనుకుంటా. Back side mini A C hall అని చెప్పని అంటాం మేము. అక్కడ ఇరవై ఐదు కంప్యూటర్స్తో ఒక కంప్యూటర్ ల్యాబ్ లాగా డెవలప్ చేయాలని చెప్పి అనుకున్నాం. సరే, ఈ లోపల ఎన్నికలు అయ్యి వచ్చినాయి. మళ్ళా ఆ కంప్యూటర్ ల్యాబ్ ఇరవై ఐదు సిస్టమ్స్ తీసుకుని ఇప్పుడు ఇరవై ఒకటి ఉన్నాయి, ఇంకా నాలుగు తీసుకుని ల్యాబ్ డెవలప్ చేసి దాని కంప్యూటర్లో ఇంకా కొత్త కొత్త అంశాలు ఏవైతే కోర్సులు వచ్చినాయో వాటన్నిటిని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. అది కనుక చేస్తే ఇంకా స్కిల్ బాగా డెవలప్ అయినటువంటి కోర్సులకు మనం ట్రైనింగ్ ఇవ్వటానికి వీలయ్యేది. అట్లా ఇరవై ఐదు సిస్టమ్స్తో చేద్దామని అనుకుంటా ఉన్నాం. ఇవాళ కంప్యూటర్ అనేది ఎక్స్టెండెడ్ ఎడ్యుకేషనే. ఏ దాంట్లో అయినా చూడండి కంప్యూటర్తో లింక్ అయిపోయి ఉన్నాయి. మన స్మార్ట్ ఫోన్లు ఇవన్నీ కూడా చూస్తున్నాం కదా మనం. కంప్యూటర్తో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి అన్ని రకాల కార్యక్రమాలు కంప్యూటర్తో లింక్ అయినాయి, ఇంకా భవిష్యత్తులో కూడా అవుతాయి. అందుకని మీరే కాకుండా మీ మీకు తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా టెన్త్ దాటిన తర్వాత ఇంటర్మీడియట్ స్టేజ్కి వచ్చిన వాళ్ళకి మనం కంప్యూటర్ మస్ట్గా నేర్చుకోమని చెప్పాలి. అందుకని అది ఒక ల్యాబ్ సిస్టమ్గా దాన్ని డెవలప్ చేయాలని చూస్తున్నాం. మధ్య అట్లా ఉయ్యూరులో కూడా అక్కడ విజ్ఞాన కేంద్రం కూడా ఒక పెద్ద ఆయన హైదరాబాద్ నుంచి వచ్చి అక్కడ కూడా ఒక ఇరవై సిస్టమ్స్ పెట్టి కంప్యూటర్ ల్యాబ్ పెట్టారు. దాన్ని చూసిన తర్వాత మా మందే చాలా కాలం అయినా కూడా ఇంకా ఇంకా బాగా డెవలప్ చేయాలి కదా అని అనిపించి ఇరవై ఒకటి దాకా చేసాం. ఇరవై ఐదు సిస్టమ్స్తో ఇంకా కొత్త కోర్సులు పెడదామని అనుకుంటున్నాం. సరే, దాంతోపాటు ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నారు ఆయన. ఇంగ్లీష్ ఎంఏ పిహెచ్డి చేశారు, పుస్తకం కూడా రాశారు ఆయన. మార్నింగ్ ఎయిట్ నుంచి నైన్ థర్టీ వరకు ఈ ఇక్కడే కింద, అది ఈ రూమ్లోనే, ఈ హాల్లోనే ఇంగ్లీషు కోచింగ్ జరుగుతుంది. స్పోకెన్ ఇంగ్లీషు కమ్యూనికేషన్ స్కిల్స్. కిందసారి మొదట అరవై మంది వస్తే మొదటి రోజు చివరిదాకా కూడా యాభై ఐదు మంది కొనసాగారు. అసలు మధ్యలో ఏ రోజు ఏ పాఠం అనేది ముందే ఆయన ఇచ్చేస్తారన్నమాట. అట్లా సిస్టమేటిక్గా పూర్తి చేశారు. ఆయన ఐచ్ఛికంగా ముందుకు వచ్చి పనిచే కోచింగ్ ఇస్తామన్నారు. అట్లాగే ఇక్కడ ఇరవై మూడుతో అయిపోయినాయి కదా స్కూల్స్ అన్నీ కూడా. అందుకని పిల్లలకు సంబంధించి కూడా కథలు రాయటం, కవితలు రాయించటం, అట్లాగే డ్యాన్సు, తర్వాత పాటలు నేర్పటం, వెస్ట్రన్ డ్యాన్స్, ఇవన్నీ కలిపి వాళ్ళకి పిల్లలకి ఇంట్రెస్ట్ అయిన ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం. దాంతోపాటు మహిళల కుట్టు శిక్షణ రోటరీ సౌజన్యంతోనే అది ఉదయం సాయంత్రం రెండు బ్యాచ్లు నడుస్తూనే ఉన్నాయి. మంచి ఎండలుగా ఉంది పైన టెర్రస్ టెర్రస్ మీద అనమాట. ఇక సెలవులు ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళకు కూడా. ఈ ఐదారు రోజులు జరిపి సెలవులు ఇచ్చేద్దామని, ఎందుకంటే ఎండలు బాగా ఉన్నాయి, కింద ఏమో ఆ మిషన్లను తీసుకురాలేము. మళ్ళా జూ జూన్ పది తర్వాత మళ్ళా ప్రారంభిస్తాం. అట్లా కంటిన్యూస్గా రెండు బ్యాచ్లు నడుస్తున్నాయి. బ్యూటీషియన్ అనేది ఇంకో కోర్సు నడుస్తుందండి సత్యనారాయణ గారు. వీళ్ళకి వృత్తి నైపుణ్యాలను కనుక పెంచితే వాళ్ళు పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు సంపాదిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందుట్లో ఫేషియల్ ఇవన్నీ మీకు తెలుసు కదా, ప్రతి ఫంక్షన్కి మెహందీ ఇవన్నీ నేర్పుతారు. మూడు నెలలు అది. ఆ రకంగా బాగా ఎర్నింగ్ కూడా బాగుంటుంది.
అది బ్యూటీషియన్ కూడా కంటిన్యూస్గా ఇప్పుడు నడుస్తుంది. ఇట్లా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ అన్నీ కూడా MB Vignana Kendram డెవలప్ చేయాలని, అట్లాగే బాలలకైతే బాలోత్సవాలు కంటిన్యూస్ జరుగుతున్నాయి. ఈసారి రోటరీ పెద్దలందరినీ పిలుస్తాం. బాలోత్సవాలు పదివేల మంది పిల్లలు వస్తారు, మూడు రోజులు కోలాహలంగా. ఆ బాలోత్సవంలో మీరు కూడా ఈసారి ఇన్వాల్వ్ అవ్వాలి. అట్లా బాలోత్సవం నవంబర్లో జరుపుతాం. మళ్ళీ పదివేల మంది పిల్లలు నూట డెబ్బై నూట ఎనభై స్కూళ్ళ నుంచి వస్తారు. ఎన్నో ప్రోగ్రామ్స్, యాభై ఐదు అరవై రకాల ప్రోగ్రామ్స్ నడుస్తాయి అన్నమాట అందుట్లో. ఆ విధంగా బాలోత్సవం. అట్లా మహిళలకు కూడా ఆ దసరా ఉత్సవాలు, ఇంకితరత్ర కోలాటాలు అనేక రకాలుగా వాటిని కూడా చేస్తున్నాం. సరే, వాళ్ళు ఏమైనా అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఒక పెద్ద భయంకర సమస్యగా ఉంది భారతదేశంలో. ప్రతి సంవత్సరం కోటి ఇరవై లక్షల మంది డిగ్రీలు పూర్తి చేసుకుని బయటకు వస్తున్నారు. మరి ఎంప్లాయ్మెంట్ గవర్నమెంట్ కల్పించలేకపోతుంది. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ చాలా బాగా ఎంఎస్ఎంఈలు అంటారు. ఓ రకంగా మన అన్నీ కూడా దాని ఆ స్థాయిలోనే వస్తాయి. ఆ ఎంఎస్ఎంఈలు చిన్న పరిశ్రమలు, చిన్న ఎంటర్ప్రెన్యూర్స్, వాణిజ్య సంస్థలు చాలా ఎంప్లాయ్మెంట్ని కల్పిస్తూ ఉన్నాయి. అందుకని ఇవాళ ఇప్పుడు జగన్మోహన్ రావు చెప్పిన దాని ప్రకారం చూసుకున్నా కూడా ప్రతి ఇంట్లో కూడా భర్తతో పాటు ఒక ఇద్దరు భార్య భర్త తప్పనిసరిగా జాబ్ చేయాల్సిందే, లేకపోతే బ్రతకడం కష్టంగా ఉంది. అందుకని లేడీస్ ఇప్పుడు చూడండి, లేడీస్ ఎంత ఎక్కువ మంది వచ్చారు, న్యాచురల్ కనపడుతుందన్నమాట. అవసరం కుటుంబంలో. అదే ఒక యాభై ఏళ్ళ పూర్వం వెళ్తే లేడీసు ఇళ్లలోంచి కూడా బయటకు వచ్చేవాళ్ళు కాదు, తలుపు సాటు నుండి మాట్లాడేవాళ్ళు. మీ పెద్దల్ని అడగండి, నేను చూసా, తలుపు సాటు నుండి ఎవరన్నా వస్తే తలుపు సాటు నుండి మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు మార్పు వస్తుంది, ఈక్వాలిటీ కావాలి, అందరూ అన్ని విషయాల్లో సమానమే. లేడీస్లో కూడా అసాధారణ శక్తి సామర్థ్యాలు ఉన్నాళ్ళు కూడా చాలామంది ఎక్స్పోజ్ అవుతున్నారు ఇప్పుడు. అందుకని లేడీస్కి అవసరం కూడా ఉంది, ఎందుకంటే కుటుంబాన్ని అంతా సముదాయించేది మహిళే. అందుకని ఆర్థిక అవసరాలు ఉండి ప్రతి ఒక్కళ్ళు ఎంప్లాయ్మెంట్ చేయాల్సిన, జాబ్ చేయాల్సిన పరిస్థితి అన్నమాట. అందుకని జగన్మోహన్ రావు చెప్పినట్టుగా మీరంతా మనసు పెట్టి దృష్టి పెట్టి కాన్సన్ట్రేషన్ కనుక చేస్తే తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు జాబ్ సంపాదించగలుగుతారు. అట్లా జాబ్ సంపాదించే దాంట్లో కూడా మీరు బాగా ఇన్వాల్వ్ అయ్యి కానీ పనిచేస్తే, ఇప్పుడు స్కిల్ వర్కర్ని ఎవరు వదులుకోరండి ఏ సంస్థ కూడా. పై పైన టైం చూసుకుని వెళ్ళిపోవాలనే పద్ధతి ఉన్నప్పుడు అది కూడా స్కిల్ బాగా డెవలప్ అయితే పర్లేదు, కానీ స్కిల్ డెవలప్ బాగా లేనప్పుడు టైం చూసుకుని వెళ్ళే పద్ధతులు అయితే ఆ వర్కర్ ఎక్కువ కాలం నిలవలేరు. ఏ సంస్థ కూడా స్కిల్ వర్కర్ని, వర్క్ ఎక్కువ టర్న్ ఓవర్ చేసే వర్కర్ని, బాధ్యతగా ఉండేటువంటి ఎంప్లాయీని వదులుకోరు. అందుకని కొంతమంది ఇరవై వేలు సంపాదిస్తున్నారు, కొంతమంది పదిహేను వేలు సంపాదిస్తున్నారు.
అట్లా అప్పుడు నేను ఎన్నికల కార్డు కోసం వెళ్ళా. మా అబ్బాయిది ఏదో ఒక ఎన్నికల కార్డు కావాలంటే నెంబర్ తీసుకుని వెళ్తే ఐదు నిమిషాల్లో దాన్ని చూశాడు, ఓటీపీ అయిపోయింది, ఇటు పెట్టి ఇటు తీశాడు, కార్డు ఇచ్చాడు, యాభై రూపాయలు అన్నాడు. ఇదేదో బాగానే ఉంది అనిపించింది నాకు. అది కూడా పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, ఇంటర్నెట్ సదుపాయం పెట్టుకుని అట్లా సమాచారం తీసుకోవటం, ఇటువంటి కార్డులు తయారు చేయటం, అట్లా చాలా రకాల అవకాశాలు కంప్యూటర్ సిస్టంలో వస్తూ ఉన్నాయి. ఎంత నేర్చుకోగలిగితే అంత ఉంది దీంట్లో. అందుకనే మా బాలు గారు కొత్తవి కూడా కోర్సులు పెడదాం అనుకో. ఇంకా మేము ఇంకా కొత్త కోర్సులు ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి కూడా వాళ్ళ కాలేజీలో చెప్పే థీరీ కొంతవరకే ఉంటుంది కాబట్టి మనం ఇంకా కొంత అదనపు అంశాలు వాళ్ళ జాబ్కు ఉపయోగపడే విధంగా ఇంకా కొన్ని కొత్త కోర్సులు కూడా పెట్టాలని అనుకుంటున్నాం. మరి మీరు ఇంకా పది రోజులు ఉంది, సరే అనుకోకుండా ఈ అనేక ఎండలు పెరిగిపోతున్నాయి, ఇంకా ఇతరత్ర కారణాల రీత్యా ఇవాళ పెట్టుకున్నాం కార్యక్రమం. అయితే జగన్మోహన్ రావు మిగతా వాళ్ళందరూ చెప్పిన తర్వాత అనుకుంది ఏంటంటే ఉచితం అంటే అంత వాల్యూ ఉంటుందా, అందుకని ఐదు వందల రూపాయలు మీ అందరి దగ్గర కలెక్ట్ చేశాం కదా. మా రామారావు అయితే ఏం చేశాడంటే మీ అప్లికేషన్తో పాటు మీరు ఇచ్చిన ఐదు వందలు కూడా పిన్ను కొట్టేట్టు పెట్టాడు. ఎప్పుడైనా ఇవ్వచ్చు ఐదు వందలు అంటే అంత మీ కోర్సు అయిపోగానే ఐదు వందలు ఇస్తాం, ఇప్పుడు సర్టిఫికేట్లు ఇస్తాం, కానీ మీ కోర్సు టెన్ డేస్ ఉంది కదా ఇంకా డ్యూ, అది పూర్తయిన తర్వాత మీ ఐదు వందలు మీకు ఇచ్చేస్తాం బాధ్యత కోసం. అప్పటికీ డ్రాప్ అయిన వాళ్ళు ఉన్నారు కొద్దిమంది, నలుగురు ఐదుగురు ఆరుగురు టాలీలో కానీ ఎంఎస్ ఆఫీస్లో ఒకళ్ళిద్దరు. అట్లా బాగా నేర్చుకుంటే మాత్రం మీకు చక్కటి అవకాశాలు ఉంటాయి. ఇంకా మీరు ఫర్దర్గా కోచింగ్ కావాలంటే కూడా మేము ఆహ్వానిస్తాం. అట్లా మీకు చాలట్లేదు, మా ఇంటి దగ్గర సిస్టమ్ లేదు, నేను కొంత టైం వచ్చి నేర్చుకుంటానంటే కూడా వచ్చి రాజుగారితో బాల బాలు గారితో మాట్లాడుకుని ఇంకా కొంత ప్రాక్టీస్ చేసుకో. అట్లా సొంతంగా కష్టపడి మేము ప్రాక్టీస్ చేసుకున్న వాళ్ళందరికీ పెద్దానికి డబ్బు కట్టమని ఏం అడగం మనం, వాళ్ళకి అవకాశం కల్పించాలి. MB Vignana Kendram ఉందే సమాజంలో బాగా డౌన్ ట్రాడన్లో తక్కువ ఆదాయాలతో ఉన్నటువంటి వాళ్ళకి మన ఎంతో కొంత లిఫ్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ అనేక రకాల ప్రోగ్రామ్స్ నడుపుతా ఉన్నాం. దానికి మాకు రోటరీ క్లబ్ మిడ్ టౌన్ చాలా గొప్ప మిత్రులుగా వాళ్ళు కూడా ఎంతో డెడికేషన్తో ఓ ప్రోగ్రాం అయితే అదో ప్రోగ్రాం అట్లా కంటిన్యూగా మనకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇంకా మీరేదైనా కోర్సులు పెట్టినా స్పోకెన్ ఇంగ్లీషు కోచింగ్ కూడా ఒకటి పెడదామని అన్నారు, అది సాధ్యపడలేదు ఎందుకనో. అటువంటి రానున్న కాలంలో ఇంకా పెట్టేదానికి మన రిసోర్స్ పర్సన్స్ చాలామంది మనం సమాజానికి ఎంతో కొంత చేయాలి అని ఆ రకంగా ముందుకు వస్తున్న వాళ్ళు ఉన్నారు. అది ఒకటి మనకి మంచి అంశం. కాబట్టి రానున్న కాలంలో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ కానీ కోచింగ్స్ కానీ ఇంకా అనేక రకాలుగా మేము ఇస్తామని మీ దృష్టి తీసుకొస్తూ, మీరు ఎప్పుడు సక్సెస్ అని అంటే మేము అనేక సార్లు చెప్పుకుంటూ ఉంటాం. మీరు ఇది నేర్చుకుని ఎక్కడో చోట ఒక ఎంప్లాయీగా చేరి నేను ఇంత ఇన్కమ్ సంపాదిస్తున్నాను నెలకి, నా ఫ్యామిలీకి మా పిల్లలకి ఇది ఉపయోగపడుతుంది అని మీరు తిరిగి ఫోన్ చేసినప్పుడు ఆనందం ఉంటుంది మాకు. ఇప్పుడు ఎట్టుందంటే సమాజంలో యూజ్ అండ్ త్రో, ఈజీ గోయింగ్, సమాజంలో సర్వత్రా ఉన్నటువంటి వాతావరణం అది రా అది మిమ్మల్ని విడిగా తప్పుపట్టాల్సిన అవసరం లేదు. అసలు వ్యవస్థలోనే పైనుంచి కిందకు ఉంది. ఇవాళ పెద్దలు కూడా ఆలోచించాలి. భారతదేశంలో డెమోక్రసీ ఉందంటున్నాం కానీ పెద్ద డెమోక్రసీ డెమోక్రసీ కోటీశ్వరుల డెమోక్రసీ అయిపోయింది అనిపిస్తుంది మాకు. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలుగా పెట్టిన వాళ్ళందరం చూస్తూ ఉంటే సాధారణ సర్వీస్ చేసేవాళ్ళు ఎవరో నిలబడే పరిస్థితి కనపట్లేదండి. నీకు ఎన్ని ఎవరైనా ఇంటర్వ్యూలు ఏం చేస్తున్నారు, ఎన్ని కోట్లు ఖర్చు పెడతా. ఇక్కడ ఎవరో గుంటూరులో పార్లమెంట్ అభ్యర్థి అంట, నాకు పార్టీలతో నిమిత్తం లేదు సుమా, ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఉందని వచ్చింది ఆయనకి ఆస్తి. ఒక కోటి ఇటు తీసేస్తే ఉంది ఆరు వేల ఆరు వందల తొంభై తొమ్మిది కోట్లు అవుతుంది. ఒక కోటి అంటే మనకెంత పెద్ద అమౌంట్ కోటి అంటే. అట్లా కోట్లు కోట్లు ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ పార్లమెంట్ సభ్యులుగా ఎమ్మెల్యేలు ఉండి వాళ్ళు చట్టాలు రూపొందిస్తున్నారు. వాళ్ళు పేదాన్ని ఎందుకు దృష్టిలో పెట్టుకుంటారు? వాళ్ళ లాభం కోసం డెమోక్రసీని కూడా పక్కన పెట్టేస్తారు. మరి భారతదేశంలో రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు గత ప్రధానమంత్రి గారు. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్లో ఎనిమిది లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇండియన్ రైల్వేస్లో మూడు లక్షల పోస్టులు ఖాళీ ఉన్నాయి. స్టేట్ గవర్నమెంట్లో రెండు లక్షల యాభై వేల పోస్టులు భర్తీ చేస్తూ ఉన్నారు. ఏదో సచివాలయం ఉద్యోగులు వాలంటీర్లను పెట్టి మేము ఇంత పూర్తి చేసామంటున్నారు, కానీ ఇంకా చాలా డిపార్ట్మెంట్లు ఖాళీలు ఉన్నాయి. కాబట్టి ఎంప్లాయ్మెంట్ గవర్నమెంట్ కల్పించాలి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ కూడా గవర్నమెంట్ అనేకం ప్రోత్సహించాలి. న్యాయంగా MB Vignana Kendram చేస్తున్న సర్వీస్ గవర్నమెంట్ వచ్చి సరైన గవర్నమెంట్ అయితే మీరు చాలా బాగా చేస్తున్నారా, ఇంకా బాగా చేయండి, మీరు మాకు కొద్దిపాటు మాకు ఆ డబ్బులంతా ఇవ్వాలంట్లా కొంత సపోర్ట్ చేస్తాం మేము వస్తు రూపంలో, కంప్యూటర్ రూపంలో, లేకపోతే మీకు ఎవరన్నా కోచింగ్ రూపంలో మీకు అటు సపోర్ట్ చేస్తామనంటే ఎన్ని వందల మంది శిక్షణ ఇవ్వగలుగుతాం మనం. అందుకని అంత డెమోక్రసీ లేదు, అంత క్యాపిటలిస్ట్ డెమోక్రసీ లాగా అయిపోయింది. సరే, అది అయినా మీరు అధ్యయనం చేయాల్సింది, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఓటు, అందరూ ఓటు ఉపయోగించాలి ఖచ్చితంగా, అందరూ ఓటు వేయాల్సిందే అని అన్ని అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి కదా. మరి ఆ రకంగా ఓటు చేయాలంటే మంచి గవర్నమెంట్ ఎన్నుకోవాలి, కేంద్రం కానీ రాష్ట్రాన్ని కానీ. ఆ రకంగా మీరు మీ అంతటా మీరు ఆలోచించి, అట్లాగే న్యూస్ పేపర్లు కూడా చదవాలి, మీరు టీవీ చూడాలి, మీరు సొంతంగా కొన్ని పుస్తకాలు అధ్యయనం చేయాలి, మీ నాలెడ్జ్ పెరుగుతుంది. లేకపోతే నూతులో కప్పలాగానే ఉంటాం మనం ఎప్పుడు. కాబట్టి ఆ రకంగా మీ నాలెడ్జ్, మేము MB Vignana Kendramలో కొన్ని కొన్ని సందర్భాల్లో మహిళలకు కూడా కొన్ని రకాల శిక్షణలు ఇస్తూ ఉంటాం, వాళ్ళు చైతన్యం పెరిగేదానికి. అట్లా మీరు నేర్చుకుంటేనే బయట సమాజం ఎట్టుందో మీకు అర్థమైతే దానికి అనుగుణంగా మీరు పనిచేయగలుగుతారు. ఆ రకంగా మీరు జనరల్ విజ్ఞానం కూడా పెరగాలని కోరుకుంటూ దానికి మేము పెట్టే మీటింగులు ఇప్పుడు రేపు ఇరవై ఏడో తారీఖు, ఇవాళ ఇరవై ఐదు కదా, ఇరవై ఏడు అంటే ఎల్లుండి సాయంత్రం ఆరు గంటలకి ఒక పాట కచేరీ పెట్టాం ఇక్కడ.
రానున్న మేడేని దృష్టిలో పెట్టుకొని పాట కచేరీ, ఆ పాట కచేరీలో ఒక ప్రొఫెషనల్ సింగర్స్ ఒక పది మంది వచ్చి పాడతారు. అందుట్లో మంచి అభ్యుదయకరమైనటువంటి దేశం, దేశభక్తికి సంబంధించి కుల మతాలు ఉండకూడదని, అందరికి సమానత్వం ఉండాలని, అటువంటి మంచి పాటలు మనకు ఇన్స్పైర్ చేస్తాయి. అటువంటి దీనికి కూడా మీరు రావాలి. మేము దీని వరకే నేర్చుకుంటాం వెళ్ళిపోతాం అంటే మీరు అక్కడే ఉంటారు. మనం విశాలం అవ్వాలి. అందుకని ఎల్లుండి సాయంత్రం ఆరు గంటలు జరిగే పాట కచేరీకి ఏసీ హాల్లో చక్కగా కూర్చుని ఎంజాయ్ చేయొచ్చు మీరు ఆడిటోరియంలో. రోటరీ పెద్దలకు అసలు అవకాశం ఉండదు అనుకోండి, అంతా దీంట్లో ఉంటారు. కానీ ఎప్పుడన్నా రావాలి సార్ మీరు కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలకి అట్లా రావాలని కోరుకుంటూ, ఆ రకంగా మీరు మనం అభివృద్ధి అవుతూ సమాజానికి కూడా మనం తోడ్పడే విధంగా ఉండాలని కోరుకుంటూ రోటరీ క్లబ్ మిడ్ టౌన్ మాత్రం ప హృదయపూర్వకమైన ధన్యవాదాలు MB Vignana Kendram తెలియజేస్తూ ఉంది. భవిష్యత్తులో కూడా ఇంకా మంచి మంచి ప్రోగ్రాం చేయడానికి ఏదైనా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఏ కార్యక్రమం చేద్దామని మేము సిద్ధంగా ఉంటామని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాం.